ఈ కథ. అందుకని వ్యాసుణ్ణి నగరం నుంచి పంపించిన తర్వాత అప్పుడు ఆయన పెట్టాడు, మళ్ళీ వచ్చి కాళ్ళ మీద పడి, స్వామి నాకు శిక్ష వేయకండి, నాకు శిక్ష వేయకండి, కాశీ లేకుండా మీరైనా ఉండగలరేమో కానీ నేను ఉండలేను అంటే, వ్యాస కాశీ అని వేరే కట్టుకుని ఉంటే అన్నాడు. మళ్ళీ విశ్వనాథుణ్ణి సంతృప్తిపరిచేటువంటి పని నువ్వు చేశాక నీకు శాప విముక్తి అవుతుంది అన్నాడు. అక్కడికి వెళ్ళి ఆయన వ్యాసకాశీలో, కాశీకి ఇంచుమించుగా ముప్పై నలభై మైళ్ళ దూరంలో ఉండేటువంటి వ్యాసకాశీలో ఉండి అక్కడ ఈ విశ్వనాథాష్టకాన్ని చెప్పాడు. గంగా తరంగరమణీయ జటా కలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగ మదాపకారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం అని ఎనిమిది శ్లోకాలతో అద్భుతమైనటువంటి అష్టకాన్ని చెప్పాడు. దాంట్లోకి ఇప్పుడు మనం ప్రవేశిద్దాం. గంగాతరంగరమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియం అనంగమదాపకారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. వారాణసి గమనించండి, భాష తెలిసిన వాళ్ళు పెద్దలు. అది వారణాసి కదా, రాకి హ్రస్వం ఉండాలి, నాకి దీర్ఘం ఉండాలి కదా, వారణాసి. ఇక్కడ ఏమన్నారు? వారాణసి అన్నారు. రాకి దీర్ఘం పెట్టారు, నాకి తలకట్టు పెట్టారు, హ్రస్వం చేసి చేయొచ్చు. ఆ పదాలు అలా ఉంటాయి. వారాణసి అనొచ్చు, వారణాసి అనొచ్చు, వరుణాసి అనొచ్చు. వరుణా అసి అనే రెండు నదుల సంగమం వల్ల ఆ నగర నగరం ఏర్పడింది అంటారు తీరాల్లో. అంచేత వారణాసి అనొచ్చు, వారణాసి అనొచ్చు, వారాణాసి అని మూడు దీర్ఘాలు పెట్టి పలకచ్చు. ఎలాగైనా పలకచ్చు, ఎందుకంటే ఎటువంటి వాడికైనా మోక్షం ఇచ్చేది కాశీ. అందుకని ఆ శబ్దము అంతే. కానీ మన కర్మ కాలిపోయి ఏమంటున్నామంటే బెనారస్ అంటున్నామండి. ఎంత బాధగా ఉంటుందో, కడుపులో చెయ్యెట్టి దిప్పిన దీవినట్టు ఉంటుంది నాకు. మన భాషలో కాశీ ఉండగా, వారణాసి ఉండగా దిక్కుమాలిన బెనారస్ ఏమిటండి? ఇంగ్లీషు వాడు పలకలేక పెట్టిన మాట ఇది. ఆడాళ్ళు కనీసం పట్టు చీర కొనుక్కుంటే వారణాసి పట్టు అనండి అమ్మ, బెనారస్ పట్టు అనకండి. యథవసంత వాడు నేర్పిపోయాడు ఇంగ్లీష్ వాడు, అదో గజ్జి దురదలా పట్టుకుంది భాష అంతే మనకి. ప్రతిదానికి అదే, తద్దినానికి కూడా అదే. తద్దినం దగ్గరైనా కనీసం తెలుగు మాట్లాడదామని ఉండదు ఇక్కడ. పట్టుదల పట్టి నేర్చుకోవాలని. వారణాసి అనే శుభ్రమైన పేరు ఉంటే దానికి ఎంతో అర్థం ఉంటే, వరుణాసి అనే నదుల నుంచి ఏర్పడింది అని ఉంటే బెనారస్ ఏమిటండి? కంచి బెనారసు పట్టు చీరలు అనే పాట కూడా వినా, ఇక్కడ కూడా బెనారస్ అయినా అనుకున్నా. ఇప్పుడు కాదు, మా చిన్నతనంలో అమ్మమ్మలు పాడేటప్పుడే అప్పటికే వచ్చేసింది జబ్బు. మొత్తం సంస్కృతిని నాశనం చేసేసింది ఇంగ్లీషు వాడి ప్రవేశము, వాడి భాష.
శ్లోకంలో ఇన్ని రకాలుగా అనొచ్చు, నువ్వు ఎటు దీర్ఘం పెట్టి ఎటు హ్రస్వం పెట్టినా పర్వాలేదు. కానీ ఉన్న వారణాసి వదిలేసి కాశీ వదిలేసి దానికున్న అవిముక్తం ఇంకో పేరుంది గొప్ప మాట. అవి అంటే ఈ జన్మ బంధం, దాని నుంచి ముక్తం ముక్తుని చేస్తుంది. ఇవన్నీ వదిలేసి బెనారస్ ఏమిటి? చివరికి యూనివర్సిటీ కూడా బీహెచ్యు, ఎంత దారుణం. బెనారస్ హిందూ యూనివర్సిటీ. బెనారస్ అయితే హిందువులది ఎందుకు అవుతుందండి అది? వారణాసి హిందూ యూనివర్సిటీ మహానుభావుడు భారతరత్న పండిత్ మదన్ మోహన్ మాలవీయ స్థాపించాడు. ఆ గొప్ప పేర్లు ఎప్పుడూ మనం సంస్కృతంలో కానీ తెలుగులో కానీ పలకాలి. గంగా తరంగరమణీయ జటాకలాపం, గంగా తరంగాల ప్రవాహాల కారణంగా ఆ జటాకలాపం మరింత రమణీయమైంది. వ్యాస మహర్షి శివుణ్ణి వర్ణిస్తున్నాడు. కోపం వచ్చిన మనిషిని కాస్త కాకాబట్టాలి కదా, అందుకే ఆయన కాకా ఆయన అంటే శివుడికి కోపం రావడం వ్యాసుడికి ఏం జరిగిందో మనకి తెలియదు. మనకి మంచిదైంది అష్టకం వచ్చింది, లేకపోతే వ్యాసుడు ఈ మాట వ్యాసుడు స్వయంగా రచించిన ఎన్నున్నాయి, ఇది ఒకటి ఉంది. శంకరాచార్య అయితే బోర్డు రాశారు. వ్యాసుడు రాసిన స్తోత్రాలు చాలా తక్కువ, అందులో ఇది ఒకటి. గంగా తరంగరమణీయ జటాకలాపం, గంగా తరంగాలు ప్రవహించడం కారణంగా నీ జటా కలాపానికి మరింత అందం వచ్చిందయ్యా అన్న, రమణీయత వచ్చిందయ్యా అన్న. గంగానదిని త్రిపథగా అంటారు, మూడు మార్గాల్లో ప్రయాణిస్తుందని. ఎందుకంటే శివుడు జటలు పాయలు మూడు భాగాలుగా ఉంటాయి. జడ వేసుకునే వాళ్ళు అందరికీ తెలుసు కదా, మూడు పాయలే కదా, ఒక పాయ కుదరదు, ఉల్లిపాయలాగా పదహారు పాయలు కుదరదు, మూడు పాయలే ఉంటాయి. ఎందుకుంటే మూడు పాయలు లెక్క, సత్వరజస్తమో గుణాలు. జడ అర్థమైతే జడ పదార్థమైన జగత్తంతా అర్థమవుతుంది. ఇవాళ జడే లేదే, కొత్తిమీర కట్ట మిగిలింది, నమస్కారం. అందుకే లోకం అర్థం కాకుండా పోయింది. జడ ఉంటే మూడు పాయలు ఉంటాయి, మూడు పాయలు ఏమిటి? సత్వరజస్తమో గుణాలు. జీవితం అంతా అంతే. జడకి మూడు పాయలు ఉన్నప్పుడు మీరు గమనించండి, వేసేవాళ్ళు ఎంత యాతన పడేవారో. పూర్వం తల్లులు పిల్లల్ని కూర్చోబెట్టి వేసేవారు, ఒక గంట పట్టేది, అదో పెద్ద ప్రక్రియ. ముందు చిక్కు తీసి నూనె రాసి ఇలా చేసి అలా చేసి మధ్యలో వేళ్ళెట్టింది, ఆ టైం అయిందమ్మా అని ఈవిడని, కూర్చో అమ్మా అని ఆవిడని నానా గొడవ చేసి. మేము చూసేప్పుడు ఫోన్ లేదు కాబట్టి అప్పుడు ఫోటోలు తీయాలి, లేకపోతే ఫోటోలు తీసేవాడు. అందులో మీరు గమనించండి, జడ మూడు పాయలు వేసేటప్పుడు మూడు పాయలు విడిగా ఉంటాయి. వేశాక ఏ పాయ కిందకు వచ్చిందో ఏ పాయ పైకి వచ్చిందో తెలియదండి. సరిగ్గా మనలో కూడా సత్వగుణం రజోగుణం తమో గుణంలో ఎప్పుడు ఏది పైకి వస్తుందో ఎప్పుడు ఏది కిందికి ఎడుతుందో తెలియదమ్మా. అందుకే జడ అంటే సాక్షాత్తు జీవితం, సాక్షాత్తు జీవితం. జడ అర్థమైతే జీవితం అర్థం. అందుకని జగత్తుని జడం అన్నారు. హిందువుల ఆచారాలు ఏ ఆచారాన్ని మీరు సూక్ష్మంగా పరిశీలిస్తే చాలు జీవితం అర్థమవుతుంది, దేవుడు అర్థమవుతాడు. జీవుడు వెనకాలే ఉంటాడు, దేవుడు ఎక్కడా ఉండడు వేరే. నీకు జీవితం అర్థమైతే దేవుడు అర్థమైనట్టే. మనకు ముందు మన జీవితమే అర్థం కావట్లేదు కాబట్టి దేవుడు కూడా అర్థం కావట్లేదు. ఏ చిన్న ఆచారాన్ని బొట్టెట్టుకోవడం, పసుపు రాసుకోవడం, జడ వేసుకోవడం, ఏదైనా ఏ ఆచారాన్ని పరిశీలిస్తే కాస్త లోతుగా, ఊరికే మొక్కుబడిగా చేయకుండా కాస్త లోతుగా ఆలోచిస్తే అర్థమైపోతుంది.
అంచేత ఆయన జడ ఆయన జడ జట జటాజూటం కూడా మూడు పాయలుగా ఉంటుంది. ఆ మూడు పాయల్లోంచి ఈవిడ ప్రవహించడం వల్ల మూడు మార్గాలయ్యింది. అందుకే గంగానదిని మూడు చోట్ల మూడు పేర్లతో ప్రవహిస్తారు. ఆకాశంలో ఉన్నప్పుడు ఆవిడని మందాకిని అంటారు, స్వర్గంలో ఉన్నప్పుడు. భూమి మీద ప్రవహించినప్పుడు భాగీరథి అంటారు, భగీరథుడు తీసుకొచ్చారు. పాతాళ లోకంలోకి ప్రవహించింది సగరపుత్రుడు అరవై వేల మందికి మోక్షం కలిగించడం కోసమని. ఆ పాతాళ లోకంలో ఆవిడని ప్రవ ప్రవహించినప్పుడు ఆవిడని భోగవతి అంటారు. మందాకిని వియద్గంగా, భాగీరథి భూలోక గంగా, భోగవతి పాతాళ గంగా. ఈ మూడు రకాలుగాను ప్రవహించినా కూడా గంగానది పవిత్రత ఏం దెబ్బతినలేదు కదా. ఆకాశంలో ఉన్న, భూలోకంలో ఉన్న, పాతాళంలో ఉన్న గంగ గంగే. అలాగే భర్త బతుకున్నా భర్త లేకపోయినా స్త్రీ స్త్రీయే అనడానికి మన సంస్కృతిలో వితంతువుని గంగా భాగీరథి సమానురాలు అంటారమ్మా. That is Indian culture, that is Indian culture. పూర్వపు గౌరవానికి ఏమీ తగ్గించడానికి వీల్లేదు. ఆవిడ ఆయన ఉన్నప్పుడు ఎలా చూసామో లేనప్పుడు అలాగే చూడాలి. కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఆయన లేరు అనేటువంటి భావన ఆవిడ కలిగింది అంటే అది కొడుకులకి శాపం. మేము ఉన్నాం కదా అన్నట్టుగా ఉండాలి. ఆయన తీసుకురావాలి, మేము ఉన్నాం కదా అంటే ఆవిడ గంగాదేవితో సమానం. పూర్వం పెద్దవాళ్ళు ఇంటికి ఉత్తరం రాస్తే గంభాష మా మామగారిని అడిగినట్టు చెప్పవలను. గంభాష అంటే ఇది. ముత్తైదువు లేదో మహాలక్ష్మి సౌభాగ్యవతి అనేవారు, మాలా సౌ అనేవారు, ఈవిడేమో గంభాస అనేవారు చుక్కబెట్టి. ఇంత గౌరవం దాంట్లో ఉద్దేశం ఇది. అందుకని త్రిపథగా ఎందుకైంది? శివుడు జట మూడు పాయలుగా ఉంది, అందుకని త్రిపథగా. శివ సహస్రనామాల్లో శివుణ్ణి త్రిజటక అంటారు. శివుడికి మూడు జటలు ఏమిటి అంటే ఇదే, ఆయన ఆయన జుట్టు మూడు పాయలుగా ఉంటుంది, త్రిజట అంటారు. ఆ త్రిజటల్లోంచి ఈవిడ ప్రవహించింది కాబట్టి త్రిపథగా. అంతేకాదు ఇంకో చమత్కారం ఒక కవి చెప్పాడు, మహానుభావుడు. నిజంగా నేను కర్ణాటకలో ఒక అవధానం జరుగుతుంటే నేను కూడా ఉన్నాను అక్కడ, చూసుకుంటే ఆ అవధానం చెప్పాడు. చిన్న కుర్రాడండి, పాతికేళ్ళు ఉంటాయి, శంకర్ అని. గంగానది మీద పద్యం చెప్పమా, నేను నిషిద్ధాక్షర ఏదో నడుస్తుంది, స్వేచ్ఛ గురించి ఒక పద్యం చెప్పమన్నారు అతను. ఎంత చక్కని మాట చెప్పాడు అతను, కన్నడంలో చెప్పాడు. నేను వెంటనే విని దానికి తెలుగు పద్యం తయారు చేశాను, ఇది మన వాళ్ళకి వెంటనే చెప్పాలి. అది కన్నడ కన్నడ భాషలో చెప్పాడు, భావం చాలా గొప్పది. గంగరంగ తరంగయై పొంగువేళ కడిగివేయును త్రైలోక్య కల్మషములు, గంగరంగ తరంగయై పొంగువేళ కడిగివేయును త్రైలోక్య కల్మషములు, శివ జటాజూటమందది చిక్కియుండ, శివ జటాజూటమందది చిక్కియుండ, ప్రక్కనున్న చంద్రుని మత్స బాపలేదు. ప్రతిభావంతుడైన వాడికి స్వేచ్ఛ ఉండాలి. ఒక కళాకారుడికి, కవికి, పండితుడికి, ప్రవచనకర్తకి పరమ స్వేచ్ఛ ఉండాలి. ఆయన స్వేచ్ఛను మనం భగ్నం చేసామంటే ఆ కళ చచ్చిపోతుంది.
ఆ కళ తెచ్చి ఆయన చెప్పినట్టు మనం వినాలి అంతే. ఇంక ఇదేమిటి అదేమిటి అనద్దు. కవికి ఆ స్వేచ్ఛ ఉండాలి. శ్రీనాథుడు చెప్పాను కదా, ఆయన చెప్పినట్టే నడిచింది ప్రపంచం, లేకపోతే నా రానని చెప్పేవాడే. ఆయనకి అక్కర్లేదు, ఆయన ఇంటో పద్యాలు చెప్పుకుంటాడు, వాడు ఆవిడ వింటుంది. ఏమిటట ఆవిడ వినకపోయినా కూడా ఆయన గొడవలే. ఆయన ఆయన పద్యం పాడుకుంటాడు, ఆత్మానందంతో ఉంటాడు. కవి కానీ పండితుడు కానీ గాయకులైనా అలాగే ఉండాలి. ఎవరి కోసమో పాడకూడదమ్మా దరిద్రం. మన ఇంట్లో పూజామందిరంలో మనం పాడుకుంటాం, బయట వాళ్ళు వినడం మనకేం పని? వాడికి అదృష్టం ఉంటే వింటాడు, లేకపోతే లేదు. సంగీతం నేర్చుకున్న వాళ్ళు అంత ఆత్మాభిమానంతో ఉండాలి. మన ఇంట్లో అమ్మవారి కోసం పాడతామమ్మా, బయట వాళ్ళ కోసం పాడడం మనకేం పని? వారు ఉన్నారా వీరున్నారా, దేనికి వారు ఉండడం ఇక్కడ? ఆత్మానందం కోసం పాడాలి. ఆ స్వేచ్ఛ లేకపోతే ప్రతిభావంతుడు ఎంత ఇబ్బంది పడతాడో కర్ణాటకలో ఒక అవధానంలో శంకర్ అనే పాతికేళ్ల కుర్రాడు మంచి భావంతో కన్నడంలో చెప్పాడు. నాకు వెంటనే అనిపించి ఆ సభ అయిపోయిన వెంటనే ఈ పద్యం నేను అవధానాన్ని ఆశువుగా చెప్పగలను కాబట్టి దాన్ని తెలుగులోకి మార్చి చెప్పాను. నాకంటే మీరు బాగా చెప్పారు అన్నాడు, సంతోషించాడు బాబు. గంగ రంగ తరంగయై పొంగువేళ కడగివేయును త్రైలోక్య కల్మషములు. శివజటాజూటం నుంచి కిందికి దూకి గంగానది భూలోకమంతా ప్రవహించినప్పుడు మూడు లోకాల్లో ఉండే పాపాలన్నీ కడిగేస్తుంది కదా స్వేచ్ఛ కారణంగా. కానీ శివజటాజూటంలో చిక్కి ఉన్నప్పుడు మరి కల్మషాలన్నీ కడిగినప్పుడు అక్కడే ఓ పెద్ద కల్మషం ఉంది. చంద్రుడు ఉన్నాడు, చంద్రుల్లో మచ్చ ఉంది, ఆ మచ్చ కడగాలి కదా. పక్కనున్న మచ్చ ఎందుకు కడగలేదండి? అక్కడ జటాజూటంలో చిక్కుబడిపోయింది కాబట్టి కడగలేదు, బయటకు వచ్చి ప్రవహించింది కాబట్టి కడిగింది అన్నాడు. That is poetry, that is poetry. కవిత్వం అంటే అది నిజంగా జరిగిందా లేదా ఉండదు. కవిత్వం అంటే అందమైన అబద్ధం. కవిత్వం అంటే కాస్త మామూలుగా నిర్వచనం చెప్పాలంటే అందమైన అబద్ధం. అది అబద్ధం కానీ అందంగా ఉంటుంది అంతే. నువ్వు ఆస్వాదించి వదిలేయి, అది నిజం అనుకోక. కానీ దానికి మూలం నిజం. గంగ మూడు పాయలుగా ప్రవహించడం నిజం కదా, మూడు లోకాల పాపాలు కడిగేయడం నిజం కదా, పక్కనున్న చంద్రుడు మచ్చపోకపోవడం నిజం కదా, ఇవన్నీ నిజాలే. కానీ ఈ లింకే అబద్ధం. ఈ లింకప్ చేయడం ఉంది అనుబంధం, అది కవి చేస్తాడు. కవిరేవ ప్రజాపతికి. బ్రహ్మదేవుడు ఎలాగైతే అడ్డమైన వాళ్ళకి లింకులు ఎట్టేస్తాడు. కాకి కంటే నల్లగా ఉంటాడు, వీడి ఇల్లు బంగారం కనబడి గులాబీ పువ్వు లాంటి బెల్లం దొరుకుతుంది అంతే. అదో ప్రాప్తం. అది అంత మాత్రం చేత కాపురం బాగుందని చెప్పలేము మనం. ఎలా ఉందో అది వేరే విషయం, ముందు చూడడానికి ఎలా ఉందో కాకి ముక్కికి దొండపండు అంతే. ఇంకొకడు మొగాడే ఉంటాడు, బాగా ఎర్రగా పొడుగ్గా ఉంటాడు. పదహారు సంబంధాలు వస్తే వద్దని చెబుతాడు, లావుగా ఉందంటాడు, పొడుగ్గా ఉందంటాడు, ఎర్రగా లేదంటాడు. చివరికి నల్ల అమ్మాయిని పొట్టి అమ్మాయిని చూసి చేసుకుంటాడు. నమశివాయ. ఈ గ్రహస్థితి ఎందుకు వచ్చి అదో గ్రహస్థితి. ఆ సమయానికి వాడు బుద్ధి ఎలా పని నచ్చింది అంటాడు. మరి అంత ఎర్రటి వాడికి ఇంత నల్లటి అమ్మాయి ఏమిటి, ఇంత నల్లటి వాడికి అంత ఎర్రటి అమ్మాయి, అదంతే. బ్రహ్మదేవుడు సృష్టి అలాగే ఉంటుంది.
అంచేత ఇది అంతే, కవిత్వము అంతే. కవిరేవ ప్రజాపతి, కవి అంటే బ్రహ్మ, కవి బ్రహ్మ అంటారు. తిక్కన సోమయాజికి బిరుదం ఉంది, కవి బ్రహ్మ. కవి విష్ణువు, కవి శివుడు కాదు, కవి బ్రహ్మ. ఆయన పుట్టిస్తాడు. ఆ పుట్టుక ఎలా ఉంటుందంటే లోకంలో పుట్టుకలన్నీ అయోమయంగా ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి, కానీ దానికి ఒక తర్కం ఉంటుంది. అంచేత ఇక్కడ తర్కం ఏమిటంటే గంగానది మూడు లోకాల్లో పాపాలు కడిగేస్తున్నమాట నిజం. అక్కడ ఉన్న చంద్రునికి మచ్చ ఇప్పటికీ అలాగే ఉండడం నిజం. అది కడగలేకపోవడానికి కడగడానికి కారణం ఏంటంటే స్వేచ్ఛగా ప్రవహించింది కాబట్టి గంగానది అందరి పాపాలు కడగగలిగింది. అక్కడ శివుడు ముడేశాడు కదా, అక్కడ ఉండిపోయింది కదా, అందుకని కడగలేకపోయింది. అంచేత ప్రతిభావంతులకి ఏ దేశమైనా ఏ కుటుంబమైనా స్వేచ్ఛ ఇవ్వాలి, వారిని గౌరవించాలి ఆ ప్రతిభ కోసం మనం. లేకపోతే ఆ ప్రతిభావంతులు అందరూ ఉండరు. ప్రతిభ లేని గ్యాంగ్ చాలామంది ఉన్నారు ప్రపంచంలో, ఆముదమోహాలు వేసుకుని వాళ్ళకి ఏం అక్కర్లేదు. ఇక్కడ ఒక కవిత్వం కానీ, పాండిత్యం కానీ, గానం కానీ, చిత్రకళ కానీ, నాట్యం కానీ, ఏదన్నా ఒక మామూలు విద్యలో కూడా అపూర్వమైన ప్రతిభ ఉంటుంది. ఇంజనీరింగ్లో కొంతమందికి అలా చూసి చెప్పేస్తారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు రైల్లో పెడుతూ ఈ బ్రిడ్జి ఉండదు మీకు నెలలాళ్ళ పోతుందని చెప్పాడు, పడిపోయింది అది. బ్రిడ్జి సౌండ్ను బట్టి, రైలు రైలు వేడుతున్నప్పుడు వచ్చిన సౌండ్ను బట్టి చెప్పాడు ఆయన, ఇది ఉండదని, పడిపోయింది అది. ఎప్పుడో వందేళ్ల క్రితం మాట నేను చెప్పేది. అది ప్రతిభ, ఇంజనీరింగ్లో ప్రతిభ. వైద్యులు కొంతమంది పూర్వం ఉండేవారు, ఇప్పుడు ఉన్నారు. ఊరికే చెయ్యలా చూసి చెప్పేస్తారు, మనిషిని చూసి చెప్పేస్తారు వెంటనే. సరే, కొంతమంది ఏమీ తెలియకుండా మనం కారు దిగడాన్ని బట్టి కారును బట్టి మందులు రాసేవాళ్ళు ఉన్నారు. నమశివాయ, అదో ప్రతిభ. మనం బిఎండబ్ల్యూలో వస్తే ఒక మందులు రాస్తారు, నానో కారులో వస్తే ఒక మందులు రాస్తారు, మారుతి ఎయిట్ హండ్రెడ్లో వస్తే ఒక మందులు రాస్తారు. వీడు బతికింతే. అది ప్రతిభే, కాదనడానికి లేదు అది. అది గొప్ప ప్రతిభ. కారు దిగుతుంటేనే రాసేస్తారు, ఇంక జబ్బు కూడా కనుక్కోరు అసలు. నాకు తెలుసా నువ్వు ఎప్పుడో వచ్చే మనిషివే, కొనా మా ద మందుల షాపులో ఖాళీగా ఉన్నాయి కొనుక్కో. అంటే ఈ ప్రతిభ ఏది లోకానికి ఉపయోగం అంటే ఇందాక చెప్పేమో చూడగానే గమనించడం, ధైర్యం చెప్పడం, ఏం పర్వాలేదమ్మా నేను ఉన్నాను కదా అని చెప్పడం, ఇది ప్రతిభ, లోకానికి ఉపయోగం. అలాగే గంగా తరంగరమణీజ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామ భాగం. శివార్చనలో మనకు కలిసి వచ్చే అంశం ఏమిటంటే విష్ణుమూర్తి నర్చిస్తే విష్ణుమూర్తి వస్తాడు, లక్ష్మీదేవి రాదు. లక్ష్మీదేవి మీద కనకధారా స్తోత్రం చెబితే లక్ష్మీదేవి వస్తుంది, విష్ణుమూర్తి రాడు. ఆయన రావాలంటే ఆయన ఖాళీ లేదు, మళ్ళీ ఒక స్తోత్రం చదవమంటుంది. సరస్వతీదేవిని మా పలుకులమ్మ నర్చిస్తే ఆవిడ ఒక్కస్తే వస్తుంది, వెనకాలేసిన బ్రహ్మదేవుడు రావడం ఆవిడకి ఇష్టం ఉండదు. ఈ నాలుగు మొఖాలు వేసుకుని ఆవిడ పడతాడు ఈ గొడవ అంటుంది. ఆవిడ ఒక్కతే వస్తుంది. సరస్వతీదేవి ఎప్పుడు కాళిదాసును అనుగ్రహించినా ఎవరిని అనుగ్రహించినా ఒక్కతే వస్తుంది. ఏ దేవుణ్ణి మీరు ఆరాధించినా అంతే. కానీ శివారాధనలో విశేషం ఏంటంటే ఎప్పుడూ శివుడు ఒక్కడు రాడమ్మా, సాంబహ అంబయా సహితక, అమ్మవారితో సహా వస్తాడు. అది విశేషం. అందుకే గౌరీ నిరంతర విభూషిత వామ భాగం, ఎప్పుడు నిరంతరము అంతరాయమే లేకుండా వాళ్ళు కలిసిపోయి ఉంటారు. అందుకని రెండో మాట లేదు ఇక్కడ. దంపతులు అంటే అలా ఉండాలి. కనీసం రోజుకో అరగంట గంట కూర్చుని అలా ఆత్మీయంగా మాట్లాడుకుంటూ ఉంటే అది ఉంటుంది. మనలో మనమాట అరగంట మించి మాట్లాడుకోవడం.
అంత ఎక్కువ మాట్లాడితే అర్ధనారీశ్వరులు ఉండరు, వ్యర్థనారీశ్వరులు ఉంటారు, గొడవలు ఎక్కువైపోతాయి. వెంటనే ఫేక్ కాల్ ఒకటి నొక్కడం, ఫోన్ వచ్చిందని లేచిపోవడం అంతే. సౌకర్యాలు ఉన్నాయి కదా ఫోన్లో, అంతే. ఎంతవరకు అంతవరకే ఇది. అప్పుడు అవసరమైన మాటలు అత్యవసరమైన మాటలు వస్తాయి, అయిపోతుంది. ఇంకా లే ఇప్పుడు బాతకాన్ని మొదలెట్టామనుకో కాలక్షేపం అని ఇంకా అయిపోతుంది అది. అందుకే వాళ్ళు నిరంతరం ఎందుకుంటారంటే ఎప్పుడు ఆయన కాసేపు కాకనే తపస్సుకి వెళ్ళిపోతాడు ఆయన. నేను ఎప్పుడూ ఇంతే అని ఆవిడ వెళ్ళిపోతుంది. గౌరీ నిరంతర విభూషిత వామభాగ్ కాబట్టి నారాయణ ప్రియం. ఆయన ఎప్పుడు అలా ఉంటాడు కాబట్టి విష్ణుమూర్తికి ఎవరంటే ఇష్టం అంటే శివుడంటే ఇష్టం. శివుడికి ఎవరంటే ఇష్టం అంటే ఆశ్చర్యం, విష్ణువు కాదమ్మా రాముడంటే ఇష్టం. విష్ణువు అంశతో పుట్టిన రాముడంటే శివుడికి ఇష్టం. పార్వతీదేవి అడుగుతుంది శివుడు ధ్యానం చేస్తుంటే, నువ్వే దేవుడు కదయ్యా, ఎవరి గురించి ధ్యానం చేస్తున్నావంటే ఒక మానవుణ్ణి గురించి నేను ధ్యానం చేస్తున్నానంటాడు. ఏ మానవుడు అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామతస్తుల్యం సహస్రనామతస్తుల్యం రమనామ వరాననై. ఒక మనిషిగా పుట్టి మనిషిగానే తన శక్తి సామర్థ్యాలన్నీ ఉపయోగించి భార్యావియోగాన్ని సహి సహి సహించి హనుమంతుడు లాంటి నమ్మకమైనటువంటి భటులను సంపాదించి వానరులతో స్నేహం చేసి జగద్విజేత అయినటువంటి రావణాసురుని ఓడించిన మనిషి, జీవితాంతం ధర్మం తప్పని మనిషి. అందుకని రాముడంటే ఇష్టం నాకు, నేను మానవుణ్ణి ఆరాధిస్తున్నా అని చెప్పిన ఏకైక దైవం పరమశివుడమ్మ. మానవుణ్ణి ఆరాధిస్తున్నా, విష్ణువు కాబట్టి, విష్ణువు అంశ కాబట్టి కాదు, రామ రాముడు మనిషి, అందుకే నేను ఆరాధిస్తున్నానని చెప్పాడు స్పష్టంగా. మనుషులు అలా ఉంటే భగవంతుడే ఆరాధిస్తాడు, మనం ఆరాధించడం కాదు. ఇక్కడ ధర్మాన్ని తప్పలేదు రాముడు, సత్యాన్ని తప్పలేదు, ఆడిన మాట తప్పలేదు, చేసిన పని అంతే. ఆయన పుస్తకం జీవితం అంతా తెరిచిన పుస్తకం. అదే కృష్ణుడు చర్యలు అంటారా, మొత్తం వంద కమిషన్లు వేసినా ఎవరికీ అర్థం కాదు. అది ఎంక్వైరీ కమిటీలో ఒక వంద వేసినా ఎవరికీ అర్థం కాదు, అంతా లీల. రాముడు జీవితం అంతా ధర్మం, కృష్ణుడి జీవితం అంతా లీల, శివుడి జీవితం అంతా జ్ఞానం, అమ్మవారి జీవితం అంతా శక్తి, శ్రీ వెంకటేశ్వర స్వామి జీవితం అంతా దయ. రెండో మాట ఉండదు ఆ స్వామి దగ్గర, దయ దయ దయ. పాపాత్మును కూడా దయ చూపిస్తాడు ఆయన. వాడు కిరీటం పెడితే హాయిగా పెట్టుకుంటాడు, వాడిని మాత్రం చెంచల కూడా పంపేస్తాడు, అది వేరే విషయం. పెట్టేరా అబ్బా, నీ దగ్గర ఎక్కువ ఉంది నాకు పెట్టే అంటాడు. దయా ఏం వదిలే అవన్నీ బ్లాక్ మనీ అంటావు, మైసెల్ఫ్ బ్లాక్ అంటాడు. నేను బ్లాకే, ఆయన బ్లాకే కదా, ఫీలింగ్ కూడా ఒకటే. అందుకని నువ్వు బ్లాక్ మనీ మన దగ్గర ఉన్నది నేనే బ్లాక్ రా పట్టుకురా అంతే. కలియుగ వెంకటనాయక, కలియుగానికి రాముడు శివుడు సరిపోరని అమాయకులు మొత్తం మొట్టుకెళ్ళేసేవాడే ఉండాలి మనకి. అందుకే ఆయన పడుతున్నాడు, మొక్కు తీర్చకపోతే వడ్డీతో వసూలు చేసేస్తాడు. కానీ ఆయన ఉద్దేశం అంతా దయ. అంత దయామయుడైన భగవంతుడు లేడండి. అంటే ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క విశేషం ఉంది. అందుకే మనం హిందువులం ఇంత ఆరాధన చేస్తాము. నారాయణ ప్రియం అనంగమదాపహారం, మన్మధుడు యొక్క మదాన్ని అపహరించిన వాడు. గమనించండి, యువతరం ప్రత్యేకంగా యౌవనం ప్రవేశించగానే మన్మథ వాంఛలు ప్రవేశిస్తాయి. అనంగ అన్న శబ్దం అర్థమైతే తెలుస్తుంది. శరీరము లేదు, నా అంగహ అనంగహ, శరీరం లేదండి మన్మథుడికి. శరీరం లేని వాడిని కాల్చడం ఏమిటి? అదో మాయ. మన్మధుడికేమి శరీరం లేదు. ఎప్పుడూ మన్మధుడు శరీరంతో ఉండు సినిమాల్లోనే ఉంటాడు, చంద్రమోహన్ రూపంలో. సినిమా రంగంలో ఆయన మించిన మన్మధుడు లేరు అప్పట్లో, అది వేసేవాడు ఆయన. ఇప్పుడు ఆయన పైలోకానికి వెళ్ళిపోయాడు పాపం. అంటే మన్మధుడికి శరీరం లేదు, అనంగ, ఆయన పేరే అనంగ, శరీరం లేదు అంటే మనస్సులో కలిగే ఒక పిచ్చి భావన, కామ భావన. ప్రేమ అనుకోద్దున్న పొరపాటు. Love is not God. Love ఎప్పుడు చాలా పవిత్రమైంది. ఈ కేవలం కామం అనేది ఒక క్రేజీనెస్, ఒక సెక్షువల్ వాంఛని కామం అంటారు. దాన్నే మన్మథుడు అంటారు. దాన్ని ప్రేమ అంటారు ఏంటి అర్థం లేకుండా? ప్రేమ అయితే నీకు తొంభై ఏళ్ళప్పుడు ఎందుకు కలగల, తొంభై ఏళ్ళ ఆవిడ మీద ఎందుకు కలగల, పదహారేళ్ళ ఆవిడ మీద ఎందుకు కలుగుతోంది? There is logic. ఎందుకు చెప్తావు ఇక్కడ ఎదవ మాటలన్నీ? ప్రేమ కోసం సమస్తం వదిలేస్తా, గడిది గుడ్డేం కాదు, అది ప్రేమే కాదు, వదిలేయడం ఏంటి ఇక్కడ? దాన్ని ప్రేమ అనరు. చిట్టు కృష్ణమూర్తి గారి తత్వం చదివితే అర్థమవుతుంది. ప్రేమ అంటే ఆలోచన ఉండదు, ఆలోచన లేనప్పుడు కలిగేది ప్రేమ. ఓ మనిషిని చూడగానే మోజు కలిగితే, ఆలోచన కలిగితే ప్రేమ అంటారు ఏమిటండి? దాన్ని ఆకర్షణ అంటారు, ఆకర్షణ అంటారు. ఆ ఆకర్షణకి ఇంకా బలైపోతున్నారు మనుషులు ఇక్కడ. వాళ్ళ కోసం ఏమైనా చేస్తే పైకి మన పెళ్లి కాని వాళ్ళు అయితే పర్వాలే, పెళ్ళి అయిన వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా నమశివాయ, ఏం బావుకుందామనో తెలియదు ఇక్కడ. అందుకే అనంగ మదాపహారం, ఆ మన్మధుడి యొక్క మదాన్ని మొత్తం అపహరించిన వాడు. శరీరమే లేనప్పుడు ఎలా అపహరించారంటే అర్థం ఏంటి? ఆయన మనస్సులో ఒక వాంఛ పుట్టింది పార్వతీదేవిని చూడగానే. అసలు నాకేమిటి, ఓ పక్క సతీదేవి అనే భార్య పోయి దక్షిణామూర్తి రూపంలో మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానమను నేను కూర్చుంటే, ఈ అమ్మాయి ఎవరో పదహారేళ్ళు ఇరవై ఏళ్ళు ఉన్న అమ్మాయి వచ్చి నాకు సేవలు చేస్తే ఈ నాకు ఈ వండు చూసేదో అనిపించడం, అసలు ఎక్కడ పుట్టుంది ఇది అని ఆ మూలంలోకి వెళ్ళాడు ఆయన. వెళ్ళి మూడో కన్ను తెరిచాడు, అదే జ్ఞాననేత్రం. దాని నుంచి అగ్ని వస్తుంది. ఆ కామం అనే వాంఛని భస్మం చేశాడమ్మా శివుడు, మనిషిని కాదు భస్మం చేసింది. అందుకని అనంగ మదాపహారం, శరీరమే లేకుండా ఈ ప్రపంచాన్నంతా గుడ్డిది చేసి మహామాయలో పడేసి నడిపించేస్తున్నాడే మన్మధుడు. ఆ భావాన్ని నాశనం చేశాడు. మనం ఎదుర్కోవలసింది భావాన్ని, మనిషిని కాదు. శత్రువుని ఎదుర్కోవడం కాదు, శత్రు భావాన్ని ఎదుర్కోవాలి. అది మనలోనే ఉంది. కామాన్ కామాన్ని ఎదుర్కోవడం ఆ మనిషిని ఎదుర్కోవడం కాదు, కామ భావాన్ని ఎదుర్కోవాలి. క్రోధం పుట్టినప్పుడు క్రోధం ఎందుకు పుడుతుందో ఆలోచించాలి. అవతల వాళ్ళు ఉన్నారని వాళ్ళ మీద ఎందుకో విసిరేయడం, అసలు ఎందుకు పుడుతుంది, ఎక్కడి నుంచి పుడుతుంది, ఇది కో ఇది కోపపడాల్సినంత గొప్ప విషయమా అని ఆలోచిస్తే ఆగిపోతుంది అది. ఈ ఆలోచనే జ్ఞాననేత్రం. మిగిలిన రెండు కళ్ళు అజ్ఞానం, ఆ మూడో కన్ను జ్ఞానం. అందుకే అనంగమదాపకారం. ఇప్పుడు ఎవరికైనా సరే, పెళ్ళైన వాళ్ళకి, కాని వాళ్ళకి, పురుషులకి, స్త్రీలకి నమ్మ మొహమాటం ఏం లేదు. లోకం చెడిపోతుంది కాబట్టి చెప్పవలసిన బాధ్యత ఉంది కాబట్టి చెబుతున్నా. కామవాంఛ ఏదన్నా కలగ్గానే తొందరపడకండి. ఫోన్ తీసుకుని మెసేజీలు పంపడం, వాట్సాప్లు చేయడం చేయకండి. ఆగండి, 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 ఆలోచించండి. ఇరవై నాలుగు గంటల పాటు నాననీయండి. ఇంతకీ చేస్తే నేను ఎదవ సంబంధం పెట్టుకుంటే నాకు కలిసి వచ్చేది ఏమిటి? ఎదవ పది నిమిషాలు సుఖం, ఇంతకంటే ఏం లేదు.
దీనికోసం ఎంత గడ్డి తినాలి, ఎన్ని అవమానాలు ఎదుర్కోవాలి, ఎంతమంది చేత అనుమానింపబడాలి, ఎంత డబ్బు అనవసరంగా ఖర్చు పెట్టాలి అవతల వాళ్ళని సంతోషపెట్టడానికి. ఇలా ఆలోచిస్తే ఇరవై నాలుగు గంటల్లో ఆ కామవాంఛ కథం, మీరు పరమేశ్వరుడైపోయినట్టు లెక్క. అదే అనంగ మదాపహారం. కావ్యాలు వింటే, శ్లోకాలు వింటే ఎంత ప్రయోజనం ఉందండి. శ్లోకజ్ఞానం ఉంటే లోకజ్ఞానం ఉన్నట్టే, వేరే అక్కర్లేదు. మన మనస్సును మనం నిగ్రహించుకోవాలంటే, నిగ్రహించుకోవడం అంటే అర్థమేంటి? పరిగెడుతున్న గుర్రాన్ని పగ్గాలు పట్టేవా లేదా? ప్రగ్రహో నిగ్రహో వ్యగ్రో నైక శృంగో గదాగ్రజ, దాని అర్థం అదే. ప్రగ్రహక పగ్గం, నిగ్రహక పట్టు కట్టుకో, గట్టిగా పట్టుకో, వ్యగ్రహ బాగా తీవ్రంగా ఏకాగ్రంగా పట్టుకో, అది మనస్సు స్వాధీనం అవుతుంది. ఆ మూడింటికి అదే అర్థం. ప్రగ్రహో నిగ్రహో వ్యగ్రహ, దేన్ని పట్టుకోవాలి? నైక శృంగక, నీలో పుట్టిన కోరిక అనేక రకాల కొమ్ములతో విజృంభిస్తోంది, పట్టుకోవయా పిచ్చి కోరికని. అవి విష్ణువు నామాలు కాదు, మన మనస్సు అవి. విష్ణువు పేరు మీద చెప్పారు అక్కడ. గదాగ్రజ, అప్పటికే లొంగకపోతే గద పెట్టి కొట్టేయి, చస్తుంది యథవ కోరిక. ఇవన్నీ నామాల యొక్క ఉద్దేశం ఏంటంటే మన జీవితం బాగుపడ్డాం. ఊరికి పారాయణ చేసి కూర్చుని ఏదో జరుగుతుందంటే ఎలాగా? అందుకని అనంగమదాపకారం, నారాయణ ప్రియం అనంగమదాపకారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. అలా చేశాడు కాబట్టి నారాయణ ప్రియుడు. నారాయణ ప్రియుడు అంటే కేవలం విష్ణువనో కృష్ణుడనో అనుకోకండి, నారాయణ మహర్షి అని ఒక ఆయన ఉన్నాడు, నరనారాయణుడు, అదొక అవతారం. శివకేశవులు వారి అంశలే నరనారాయణులు, వారి అంశలే రామాంజనేయులు, వారి అంశలే కృష్ణార్జునులు. ఈ కలియుగంలో నో డౌట్ వారి అంశలే రామకృష్ణ పరమహంస వివేకానందుడు. సరిగ్గా ఈ జన్మ అదేనండి ఖచ్చితంగా. అందుకే ఆ ఇద్దరు లోకాన్ని ఏలేస్తున్నారు ఇప్పటికి కూడా. రామకృష్ణ మఠం అంటే తిరుగులేదు. వారే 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 అలా పుట్టారు, ఏ యుగానికి ఆ యుగానికి తగినట్టుగా నరనారాయణులే. ఆ నారాయణ మహర్షి తపస్సు చేస్తుంటే చిత్రమైన ఘటన జరుగుతుంది. భారతం శాంతి పర్వంలో ఉంటుంది, వ్యాసుడు రాస్తాడు. నువ్వు శ్రీ మహావిష్ణువు కదా, శ్రీమన్నారాయణమూర్తివు కదా, నువ్వు ఎవరి గురించి తపస్సు చేస్తున్నావు అని అడుగుతాడు నారదుడు. అడుగుతాడు నారాయణ మహర్షి. ఆయన ఏమంటాడు తెలుసా? అందరికీ ఆత్మను నేను, నాకు ఆత్మ శివుడు, అందుకని నేను శివుడి గురించి తపస్సు చేస్తున్నా అన్నాడు నారాయణ మహర్షి. ఇప్పుడు శివకేశవుల మధ్యలో భేదం ఎక్కడైనా ఉందా? నారాయణ ప్రియం అనంగమదాపకారం. అటువంటి నారాయణ మహర్షికి ప్రియుడైన వారు ఎవరంటే వారాణసీపురపతిం భజ విశ్వనాథం.